నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. నిన్న రాత్రి జరిగినటువంటి ఓ అగ్ని ప్రమాదంలో ఓ ఒంటరి మహిళ సర్వం కోల్పోయిన సంఘటన బూర్గంపాడు మండలంలోని క్రాస్ రోడ్లో జరిగింది. దీంతో సితార స్వచ్ఛంద సేవా సంస్థ తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి పొడెం నరేంద్ర గారు స్పందించి తక్షణమే ఆమెకు ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి తీర్మానించడంతో సంస్థ ఉపాధ్యక్షులు మరియు తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి పొడెం నరేంద్ర గారి చేతుల మీదుగా 1000 రూపాయలు బాధిత మహిళకు విరాళంగా అందించారు.
కరెంట్ షాక్ తగిలి మా ఇల్లు మొత్తం ఇలా కాలిపోయిందండి. మేము నిరుపేద వాళ్ళం, కూలీ చేసుకొని బతికేటోళ్ళం. మాకు ఆర్థిక సహాయం చేయండి గవర్నమెంట్ తరఫున ప్రార్థన చేస్తున్నాను.
దాంతోపాటు 25 కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు కూడా ఆమెకు అందించారు. ఈ కార్యక్రమంలో సితార సంస్థ డైరెక్టర్ ఎస్కే హనీఫ్ గారు, ఉపాధ్యక్షులు మరియు తెలంగాణ ఇన్ఛార్జి, అదేవిధంగా సంస్థ కార్యాలయ ఇన్ఛార్జి అయినటువంటి కురసం వెంకన్న గారు, మరి భద్రాచలం హెల్త్ కోఆర్డినేటర్ అయినటువంటి ఎస్డి హస్మతుల్లా గారు, గ్రామ పెద్దలు కరుణాకర్, జబ్బా కృష్ణ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎవరైనా సరే దాతలు విరాళంగా ఇవ్వాలనుకుంటే నేరుగా సంప్రదించండి, లేదా కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి మీ యొక్క వితరణ అందించవలసిందిగా కోరుతున్నాం. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.
కరెంట్ షాక్ తగిలి మా ఇల్లు మొత్తం ఇలా కాలిపోయిందండి. మేము నిరుపేద వాళ్ళం, కూలీ చేసుకొని బతికేటోళ్ళం. మాకు ఆర్థిక సహాయం చేయండి గవర్నమెంట్ తరఫున ప్రార్థన చేస్తున్నాను దాన్ని.